Audio Jungle.
నూతనంగా నియమితులైన జిల్లా కలెక్టర్ రాజశేఖర్ మచిలీపట్నంలో తన చాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. కలెక్టర్కు ఆర్డీవో పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలుకగా, పోలీసుల గౌరవ వందనం సమర్పించారు.
కలెక్టర్గా తొలిసారిగా బాధ్యతలు తీసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. సో అందరితో సమన్వయం చేసుకుంటూ, అటు ప్రజాప్రతినిధులతోనూ అధికారులతో సమన్వయం చేసుకుంటూ జిల్లాని అన్ని రంగాల్లో ముందుండేలాగా కృషి చేస్తాము. ఏదైతే ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాలు, ఈ స్కీమ్ సంబంధించినటువంటి అర్హులందరికీ కూడా లబ్ధి చేకూరేలాగా అన్ని రకాలుగా కృషి చేయడం జరుగుతుంది. దీంతో పాటు రాష్ట్రంలో ఉన్న జిల్లాలు అన్నిటిలో కృష్ణాజిల్లా ముందుండేలాగా అన్ని రకాలుగా అన్ని అంశాల్లో కూడా ముందుండేలాగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you. నేను గ్రూప్ వన్లో టూ థౌజండ్లో సిటీఓగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత టూ థౌజండ్ ఆ తర్వాత జాయింట్ కమిషనర్ జిఎస్టీ వరకు ఆ డిపార్ట్మెంట్లో చేసిన తర్వాత ఐఏఎస్గా టూ థౌజండ్ నైన్టీన్లో కన్ఫర్మ్ అయింది. And two thousand thirteen batch నాకు ఇవ్వడం జరిగింది. ఐఏఎస్ అయిన తర్వాత సిఈఓ సెర్ప్గా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో, ఆ తర్వాత జాయింట్ కలెక్టర్ చిత్తూరు, ఆ తర్వాత M D A A F I D C and transport commissioner, దాని తర్వాత జీవీఎంసీ కమిషనర్, ఇప్పుడు కృష్ణా డిస్టిక్ కలెక్టర్గా రావడం జరిగింది.
సార్ ఒకసారి సార్.
Okay, thank you sir.